హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు సొరకాయ కోఫ్తా కర్రీ తయారు చేసుకుందాం. దానికోసం నేను ముందుగా ఈ సొరకాయని ఈ విధంగా తురుముకున్నాను. దాన్ని నీళ్లు లేకుండా ఇలా చేత్తో గట్టిగా పిండుకోవాలి. సొరకాయ తురుముని ఈ విధంగా మొత్తం పిండుకొని సొరకాయ తురుమునంతా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు సన్నగా తరుక్కున్న ఒక ఉల్లిపాయ, చిన్న ఉల్లిపాయ వేసుకుంటున్నాను నేను. కొంచెం పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర, కరివేపాకు సన్నగా తరుక్కున్నది వేసుకోవాలి. కొంచెం పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే కొంచెం కారం వేసుకొని ఇప్పుడు దాంట్లో కొంచెం మైదా పిండి, అలాగే కొంచెం శనగపిండి, అది మనం బాల్స్లా చేసుకుంటాం కదా అందుకని. అలాగే పొటాటోస్ ఒక 2-3 బాయిల్ చేసి వేసుకున్నా, అది కూడా కొంచెం మైదా పిండి, శనగపిండి, పొటాటోస్ మొత్తం అంతా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాల్స్గా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ బాండీ మీద పెట్టుకొని, బాండీని పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఇలా మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బాల్స్ని వేసుకొని ఒక్కొక్కటిగా కొంచెం నూనె హీట్ ఎక్కిన తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. హైలో పెట్టకుండా వేయించుకోవాలి. హైలో పెడితే ఏమవుతుందంటే మనకి బయటే వేగిపోతుంది, లోపల వేగదు. ఇప్పుడు మిక్సీ జార్లో అల్లం, వెల్లుల్లి వేసుకొని దాల్చిన చెక్క, ఇలాచి, 2 లవంగాలు, అలాగే 4 కాజు, టమాటో వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. కాజు వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇది కోఫ్తా కర్రీ అనుకున్నాం కదా. ఇలా మధ్య మధ్యన మన కోఫ్తాల్ని కలుపుతూ సిమ్ములో వేయించుకోవాలి, గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు. ఇప్పుడు వేరే బాండీని స్టవ్ మీద పెట్టుకొని కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇప్పుడు మన కోఫ్తా కూడా వేగిపోయింది, అవి తీసుకోవాలి. ఇప్పుడు మనం పేస్ట్ చేసుకున్న పేస్ట్ని వేసి దాంట్లో ఉప్పు, పసుపు, కారం అంతా వేసి నూనె బయటకు తేలినంత వరకు బాగా ఫ్రై చేసుకొని వేపుకోవాలి. కొంచెం గరం మసాలా పౌడరు. చూడండి, ఈ విధంగా నూనె అంచులు వెంబడి వదులుతున్నప్పుడు నీళ్లు కొంచెం యాడ్ చేసుకోవాలి. మనం కోఫ్తాలను వేసుకొని కొంచెం దగ్గర పడినంత వరకు ఉంచి కొత్తిమీర వేసుకొని సర్వ్ చేయడమే. చాలా బాగుంటుంది కర్రీ. ఈరోజు సండే స్పెషల్, నాన్ వెజ్ లేదు మా ఇంట్లో, ఇదే స్పెషల్ లౌకీ కోఫ్తా కర్రీ. ఈ వీడియో కనుక మీకు నచ్చిందనుకోండి, తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. మరిన్ని కొత్త కొత్త వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.